శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో july 2024 వృశ్చిక రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచారం మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశ్యాధిపతి కుజుడు మేషరాశిలో 11 జూలై వరకు మేషంలో ఉండి తదనంతరం 12 జూలై నుండి 45 రోజుల పాటుగా సప్తమ స్థానం అనేటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ పంచమాధిపతి గురుగ్రహం విలువనిచ్చే గ్రహం కూడాను ఆయన సప్తమ స్థానంలో అంటే మీకు 7వ స్థానం అంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. తృతీయ చతుర్థాధిపతి శనిశ్వరుడు వక్రీకరించి 4వ స్థానం అంటే కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారండి. దశమాధిపతి ఈ యొక్క రవి మనకు 15 జూలై వరకు అష్టమ స్థానం అయినటువంటి మిథున రాశిలో స్థితి పొంది ఉంటారు. 16 జూలై నుండి ఆయన 9వ స్థానంలో స్థితి పొంది ఉంటారు. మరి అష్టమ లాభాధిపతి బుధుడు ఏంటంటే సో 19 జూలై వరకు 9వ స్థానం కర్కాటకంలో ఉండి 20వ తారీఖు నుండి మీకు దశమ స్థానానికి రాబోతున్నారు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు మీకు పంచమ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతువు ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు చూస్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉందని అంటే సో పంచమాధిపతి గురుగ్రహము మీకు 7వ స్థానంలో అంటే వృషభంలో ఉంటారు. ఆ యొక్క గురు దృష్టి మీ యొక్క రాశి మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే విద్యార్థులకు వారి యొక్క విద్య విషయంలో ఈ మాసంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయండి. వారు ఎన్నుకున్నటువంటి సబ్జెక్ట్ అయితేనేమి, ఎన్నుకోబడిన కోర్స్ విషయంలో కానీ పాజిటివ్గా ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా పీజీ లాంటి విద్య, ఎంఎస్, మాస్టర్ లాంటి విదేశాలకు వెళ్ళి చేద్దాం, లేకుంటే ఇంకొక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి వెళ్ళి చదువుకుందాం, కోర్స్ అభ్యసిద్దాం అనుకునే వారికి కూడా పాజిటివ్ ఫలితాలే కనపడుతూ ఉన్నాయండి. విద్యార్థులు తక్కువ సమయంలో ఎక్కువ గ్రాస్ప్ చేయటం కావచ్చు, ఎక్కువ సిలబస్ కంప్లీట్ చేయడం లాంటివి కూడా సో కాస్త పాజిటివ్గా ఉందని చెప్పాలి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది? వృత్తి అంటే దశమ స్థానం అండి. రవి ఏంటంటే అష్టమంలో 15 జూలై దాకా ఉన్నారు. అష్టమం అంటే కష్టం కూడా జనరల్గా చెప్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే కొంత అప్స్ డౌన్స్ ఉంటాయండి. వృత్తిలో ఏంటంటే మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వటము, మీతో ఉన్న వాళ్ళు కూడా అలా చేసే అవకాశం ఉంది. ఎయిత్ is a secret అనమాట ఎయిత్ హౌస్లో. సో కాబట్టి అయితే వృత్తిలో అంతర్గత శత్రువులు కొంతమంది ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. So ignore all those things అండి. మీ యొక్క పర్సనల్ థింగ్, మీ యొక్క టార్గెట్స్ మీదనే ఫోకస్ చేస్తూ ఉద్యోగంలో ముందుకు వెళ్తే సరిపోతుంది.
ఎప్పుడైతే ఈ యొక్క రవిగ్రహం 16 జూలై నుండి మనకు 9వ స్థానానికి వెళ్తారో, అంటే 9 అంటే చేంజ్, 10 అంటే ఉద్యోగం, ఉద్యోగంలో మార్పు, చేర్పులు, లేకుంటే ఇంకో ప్రాంతానికి బదిలీ అవ్వటం, మరి కొంతమందికి ట్రాన్స్ఫర్స్ జరగటం, అంటే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ లాంగ్ స్టాండింగ్ ఉంటూ ఉంటుంది. అలాంటి వారికి ట్రాన్స్ఫర్ బదిలీలు కూడా జరిగే అవకాశం కూడా బలంగా ఉంది. సో ఏది ఏమైనా కూడా మీ యొక్క లాభస్థానాన్ని గురుడు చూస్తున్నారు కాబట్టి ఎంత వృత్తిలో క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా కూడా అల్టిమేట్గా పాజిటివ్గానే బయటపడతారని చెప్పాలి. కానీ మొదటి 2 వారాలు మాత్రం వృత్తిలో జాగ్రత్తతో మెలగాలి. సో అది మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుంది అంటే 7వ స్థానం వ్యాపారం, బుధుడు వ్యాపారానికి సంబంధించిన గ్రహం, ప్లానెట్. సో 7వ స్థానంలో గురుడు ఉన్నారు అంటే ఏంటంటే వ్యాపారంలో బాగానే ఉంటుంది. కానీ 7వ స్థానాధిపతి శుక్రుడు 6లో ఉన్నాడు. అంటే ఏంటంటే మొదటి వారం కాస్త అనానుకూలత ఉంటుందండి. ఎప్పుడైతే కనుక ఈ యొక్క శుక్రుడు కూడా 7వ స్థానానికి వెళ్తాడో, ఒక 7 అంటే కేంద్రాధిపతి కోణంలోకి వెళ్తారో, మీకు వ్యాపారంలో ఉన్నతి, స్పీడ్ అందుకుంటుంది, వేగవంతం అందుకుంటుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసేవారికి కూడా బాగుంటుంది. బట్టల వ్యాపారం అయితేనేమి, కిరాణా సంబంధించి, ఫుడ్ సంబంధించి, హాస్పిటాలిటీ ఇలాంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా వాళ్ళ ఆ వ్యాపారాలు చేస్తున్న వారికి బాగుంటుందని చెప్పాలండి. 2, 3, 4 వారాలు అద్భుతంగా ఉంటుంది. మొదటి వారం మాత్రం అనానుకూలత కాస్త కనబడుతూ ఉంది. మరి ఆర్థిక విషయాలు ఎలా ఉంటాయంటే ద్వితీయము ధనం, ఈ 11వ స్థానము లాభం. సో ఇక్కడ ఏంటంటే ద్వితీయాధిపతి గురుగ్రహం 7వ స్థానంలో ఉన్నారు. వ్యాపారం ద్వారా ఎదుటి వాళ్ళ ద్వారా రావాల్సిన ధనం చేతికి అందటం. లాభాధిపతి బుధుడు 9, 10 స్థానాల్లో ఉన్నారు. ఎల్డర్ పీపుల్ నుంచి, పెద్దవారి నుంచి ఏదైనా రావాల్సిన ధనం ఉంటే అనుకోకుండా మీకు ధనం రావటం. మరి లాభాధిపతి బుధుడు 10లోకి వెళ్తున్నాడు 20వ తారీఖు నుండి. వృత్తి ద్వారా కూడా ధనం లభిస్తుంది అని చెప్పాలి. సో కాబట్టి ఏంటంటే వృత్తిలో కొంత టెన్షన్గా ఉన్నా, కొంతమంది ఉద్యోగం క్విట్ చేసిన ఎమోషన్లో, బట్ మొత్తం మీద ధనాదాయం అయితే ఆగకుండా ఉంటుంది, ఇబ్బంది లేదని చెప్పాలండి. ద్వితీయ స్థానం అయితే కాస్త బలంగానే ఉందని చెప్పాలి. కాకపోతే మొదటి వారంలో ఏమవుతుందంటే శుక్రుడు మీకు వ్యయాధిపతి అష్టమ స్థానంలో మిథునంలో ఉండి మీ యొక్క ధనస్థానం చూస్తూ ఉన్నారు. కుటుంబంలో ఖర్చులు పెరుగుతాయి, స్త్రీ మూలకంగా ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా లేకుంటే లైఫ్ పార్ట్నర్ సంబంధించినటువంటి ఖర్చులు ఉంటాయి. మరి కొంతమంది మీ యొక్క లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి అంటే మీ భార్య అనుకుంటే వారికి ఏదైనా ఆరోగ్యపరంగా కూడా హెల్త్ చెకప్స్ కూడా చేసుకునే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. సో ఆ విధంగా ఉందండి. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది? దాంపత్య జీవితం 7వ స్థానాధిపతి శుక్రుడు 9లోకి వస్తాడు 7వ తారీఖు నుండి. 7వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఎందుకంటే మీ యొక్క రాశాధిపతి కుజుడు 7లో ఉన్నాడు. 7, 9 సంబంధం వచ్చింది. 7, 9 ఆబ్వియస్లీ ప్రయాణాలు దూర ప్రాంతం కాబట్టి కొంతమంది అది ఆధ్యాత్మిక ప్రాంతాలకు వెళ్ళొచ్చు. మరి కొంతమంది ఏంటంటే శుక్రుడు 9లో జలరాశిలో ఉన్నాడు కాబట్టి ట్రిప్స్ కూడా వెళ్ళే అవకాశం అనేది కాస్త కనపడుతూ ఉంది. సో మొత్తం మీద ఏమైనా సో మంచి అన్యోన్యత కలిగి ఉంటారు. కాకపోతే కుజుడు మీకు 12వ తారీఖు నుండి 7వ స్థానానికి వస్తూ ఉంటారు కాబట్టి అనుకోకుండా బాగానే ఉంటారు. సడన్గా ఏదైనా మాట పట్టింపులు, ఈగో క్లాసెస్ వస్తూ ఉంటాయండి. కుజుడు శక్తి కారకుడు కదా, సో కొంత సంయమనం పాటించాలి. అదర్వైజ్ ఇది టీ కప్పులో తుఫాన్ లాగానే ఉంటుంది కాబట్టి సో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చెక్ అది ఏదైనా ఉంటే పాజిటివ్గా ఆలోచించి సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తే సరిపోతుంది. మీ యొక్క సంతాన విషయంలో చూస్తే 5వ స్థానాధిపతి గురుడు 7వ స్థానంలో ఉన్నారు. మీ యొక్క సంతానం ఏదైనా దూర ప్రాంతం వెళ్దాం, ఆ ఉద్యోగం కోసం కావచ్చు, higher education కోసం వెళ్దాం అనుకుంటే వారు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి అని చెప్పాలి. మీరు ప్రాపర్టీ విషయంలో చూస్తే కాస్త డిలే ఉంటుందండి, భూముల కొనుగోలు కానీ అమ్మకాలు కానీ. ఎందుకనంటే ఈ యొక్క శనిశ్వరుడు చతుర్థంలో ఉండి వక్రీకరించారు కాబట్టి గతంలో మీరు ఏదైనా వ్యాపార పరంగా, భూముల పరంగా, భూముల కొనుగోలు అమ్మకాలు కానీ ఇలాంటి విషయాలు ఏమన్నా కొంత పొరపాటు దొర్లి ఉంటే చెక్ చేసుకోవడానికి this is the best month అని చెప్పాలి. మరి వాహన సౌఖ్యం కూడా ఉంటుందండి మొదటి వారం తర్వాత. శుక్రుడు మీకు 7, 12వ స్థానాధిపతి 9లో ఉండి మీ యొక్క చతుర్థాన్ని చూస్తూ ఉంటారు, మీ యొక్క తృతీయాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి తృతీయం ప్రయాణంలో మంచి వాహన సౌఖ్యం కూడా కలిగి ఉంటారు అని చెప్పాలి. మరి సిబ్లింగ్స్తో చూస్తే ఏంటంటే సిబ్లింగ్స్ తోటి మంచి అన్యోన్యత ఉంటుంది, వారి యొక్క సపోర్ట్ ఉంటుంది, ఒకరికొకరు తోడ్పాటు చేసుకుంటారు అని చెప్పాలండి. మరి పెట్టుబడుల విషయంలో చూస్తే లాభాధిపతి 9లోకి వస్తున్నాడు, తర్వాత 10లో ఉంటున్నాడు. కాబట్టి ఏంటంటే మీరు సర్వీస్ ఇండస్ట్రీ పైన ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కొంత stock market చేస్తూ ఉంటారు, అలాంటి వారు చేయొచ్చు. సెకండ్ వీక్ తర్వాత గోల్డ్ మీద కావచ్చు, సో బ్యాంకింగ్ సెక్టార్లో ఇలాంటి వాటి మీద పెట్టుబడులు కనుక పెడితే బాగుంటుందని చెప్పాలండి. మొత్తం మీద చూస్తే మాత్రం 70% పాజిటివ్, ఒక 30% నెగిటివ్ ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. మరి వృశ్చిక రాశి వారి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది, రీసెంట్గా మనం అప్లోడ్ చేశాం. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దాని ద్వారా ఏంటంటే సో వృశ్చిక రాశి వారి ఆలోచన విధానం, జీవన విధానం, వారి శారీరక మానసిక ధారుడు ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క వృత్తి, వ్యాపారం, సంతాన సంబంధమైన విషయాలు, ఏ రంగంలో బాగా రాణించగలుగుతారు, వారికి సంబంధించిన అదృష్ట రంగులు, సంఖ్యలు, దిక్కులు, వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ గాతవారం, గాత తిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా చర్చించబడ్డాయండి. సో ఆ యొక్క వీడియో లింక్ కూడా మనకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మరి మొత్తం మీద వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో చూసుకోవాల్సిన రెమెడీస్ ఏంటంటే పర్టికులర్గా మీ యొక్క దశమాధిపతి అష్టమంలో ఉన్నాడు. వృత్తిలో ఫ్లక్చుయేషన్స్ కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోవటము, వృత్తి మానేద్దామా అన్నటువంటి కొంత ఎమోషన్స్ గురవుతారండి మొదటి 2 వారాలు. కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయం లేదా సూర్యాష్టకం పఠనం చేయండి. ఎలాంటి లో సెల్ఫ్ ఎస్టీమ్ అయ్యే అవకాశం ఉండదు. అధికారం నుంచి కూడా కొంచెం మీకు ప్రెజర్ అనేది కాస్త తగ్గుతుందని చెప్పాలి. సో ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఆ బుధుడు కూడా మీకు అష్టమాధిపతి వృత్తిలోకి వస్తూ ఉన్నాడు కాబట్టి ఆ విష్ణు సహస్రనామావళి పఠనం చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో గురుకుజులు కేతుతో చూడబడుతున్నారు కాబట్టి health విషయంలో కొంత బీపీ ఆల్రెడీ ఉన్నవారికి కాస్త ఫ్లక్చుయేట్ అయ్యే అవకాశం ఉంటుంది. డయాబెటీస్ కానీ బీపీ కానీ అవి రెండు చెక్ చేసుకోండి. పర్టికులర్గా ఏంటంటే 12వ తారీఖు నుండి అవి కాస్త కనపడతాయి. మొదటి 2 వారాలు కూడా ఎలాంటి ఇష్యూస్ ఏ ఉండవు.
మేజర్గా health ఇష్యూస్ ఉంటాయని కాదండి, but better to checkup. So Saturn వక్రీకరించారు చతుర్థంలో కాబట్టి family హ్యాపీనెస్లో కావచ్చు, ప్రాపర్టీ సంబంధమైన విషయంలో స్పీడప్ కావాలంటే మీరు సాటర్న్ రెమెడీ అర్ధాష్టమ శనిలో కూడా ఉన్నారు కాబట్టి శనివారం పూట శనికి తైలాభిషేకం, ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం ఇవి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.